ఈసారి అయితే మళ్ళీ మనం ఎక్కువ బల్క్ తెప్పించామండి. ఈసారి ఒక మంచి నిక్ నేమ్ కూడా ఉంది దీనికి, గోవా షర్ట్స్ అని చెప్పి.
అవునా? అండ్ రీజనబుల్ ప్రైస్ అండి, రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి.
డిజైన్స్ మోడల్స్ అన్ని అన్ని చాలా బాగుంటాయి వీటిల్లో. ఈ టాప్స్ తో పాటు ఇప్పుడు లెగ్గిన్స్ కూడా ఆఫర్ అయితే ఇస్తున్నామండి. నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్.
లెగ్గిన్.
మా షాప్ వచ్చేసి విజయవాడ వంటలోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఎవరన్నా బయట ఊరి నుండి మా షాప్ కోసం వచ్చినట్టయితే కనుక ఒకసారి కాల్ చేసి రండి. ఎందుకంటే మాది హోల్సేల్ షాప్ కాబట్టి అండి, ప్రత్యేకంగా ఏదైనా పలానా ఐటమ్ కోసం మీరు అంత దూరం నుండి వచ్చిన తర్వాత స్టాక్ లేదంటే కనుక ఇబ్బంది పడతారు. దానికని కాల్ చేసి స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి, ఎగ్జాక్ట్ లొకేషన్స్ తెలుసుకోండి. ఇంకా అంటే మీరు షాప్ టైమింగ్స్ కూడా చూసుకొని అయితే షాప్ దగ్గర బయలుదేరండి. ఇక మీకు బయట ఊరి నుండి వచ్చే వాళ్ళకి ఏంటంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్స్ అనేవి ఇక్కడ అయితే తెలియదు. దానివల్ల మీరు ఎక్కడైనా అడ్రస్ తెలియక ఉండిపోయినా సరే మాకు ఒకసారి కాల్ చేస్తే మీకైతే మేము మా కుర్రాన్ని మీ దగ్గర పంపించడం కానీ, లేదంటే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వాట్సాప్ ద్వారా పంపించడం కానీ ఏదైనా చేస్తాము. ఇకపోతే మీరు మెయిన్ రోడ్ నుండి వస్తే కనుక కెనల్ రోడ్డు, రథం సెంటర్ కెనల్ రోడ్ అంటారండి. కెనల్ రోడ్ నుండి వస్తే కనుక మీకు దగ్గరగా ఉంటుంది. ఒక పది పదిహేను అడుగులు పొట్టిస్వామి వీధి లోపలికి ఒక పది పదిహేను అడుగులు వేయంగానే మీకు ఎడమ చేతి వైపుకి కుసుమహర్నాథ్ మార్కెటింగ్ అనే చిన్న బోర్డు అయితే ఉంటుందండి. ఆ సందు లోపలికి రాగానే సిరి టెక్స్టైల్స్ నక్షత్ర సిల్క్స్ అని ఉంటాయండి. అవి అన్ని కూడా మా షాప్లే. సిరి టెక్స్టైల్స్, నక్షత్ర సిల్క్స్ రెండు షాపులు కూడా మావే. ఇక్కడ అన్ని కూడా మీకు ఒక నాలుగైదు షాపులు అయితే మనవైతే ఉంటాయి.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనకైతే మంచి స్పెషల్ ఆఫర్స్ తీసుకొచ్చామండి. ఇది మనకి లాస్ట్ టైం పెట్టిన స్పేస్ సిల్క్ అండ్ జిమ్మిచూ శారీస్ అయితే మనకంతా కూడా లాస్ట్ టైం ఒక వన్ డే వన్ డేలో అలా స్టాక్ అయితే మొత్తం సోల్డ్ అవుట్ అయ్యింది.
మ్హూ. అవును.
దానికోసం మళ్ళీ మనకైతే తెప్పించాము. ఇప్పుడు వచ్చేసి మనకి దీంట్లో కొత్త చార్టు, అది కూడా ఎక్కువ వరకు ఇప్పుడైతే స్పేస్ సిల్కే వచ్చినాయండి.
ఉమ్, ఉమ్. స్పేస్ సిల్క్ వచ్చాయి. ఓకే.
ఇప్పుడు ఎక్కువ వచ్చినాయి స్పేస్ సిల్క్ మాత్రం చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదే మేడం,
బాగున్నాయండి అసలు కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయండి.
ఇదే
స్పేస్ సిల్క్ లో వచ్చేసరికి ఇంకా మంచి షైనింగ్ ఉంటాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా అండి చాలా స్మూత్ గా ఉంటుందండి. ఇది కూడా ఇది స్పేస్ సిల్క్ అండి, పర్టికులర్ గా ఓపెన్ చేసి.
ఇదే మేడం, ఇది స్పేస్ సిల్క్ అండి. మనకి లాస్ట్ టైం అంతా జిమ్మిచూ వచ్చినాయి, ఇప్పుడు మాత్రం స్పేస్ సిల్క్ అసలు చాలా బాగా వస్తుంది ఇది అయితే.
ఉమ్, అవును.
ఇదే
ఉమ్. సో కలర్స్ కూడా స్పేస్ సిల్క్ లో బాగుంటాయండి. ఇప్పుడు ఇవి కస్టమైజేషన్ పర్పస్ ఏనండి?
అవును మేడం, ఇదంతా కూడా కస్టమైజేషన్ పర్పస్ కోసమే వస్తుంది.
ఉమ్,
ఇదండి వీటిలన్నీ కూడా bundles, colours different different colours మనకి లైటే కానీ డార్కే కానీ క్రష్ మోడల్ కానీ ఏదైనా సరే ఉంటాయి మొత్తం కూడా.
ఉమ్, ఓకే.
ఇది దీని కలనైతే షేడ్ ఇది.
ఉమ్, అవును.
ఇదండి, ఇది వచ్చేసి లైట్ సీక్వెన్స్ టైప్ వచ్చింది. ఇలా మనకి ఏంటంటే బండిల్లోకి వచ్చేవాటికి అన్ని వెరైటీస్ ఉంటాయి. మనకి అది ఉన్నదా ఇది ఉన్నదా అన్నది అయితే ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్,
అన్ని మోడల్స్ మీకు స్పేస్ సిల్క్, జిమ్మిచూ, సీక్వెన్స్, అలా క్రష్ డిజైన్ అన్ని మోడల్స్ కలిపి వచ్చేస్తాయి.
ఉమ్.
ఇది వచ్చేసి
స్పేస్ సిల్క్ లో కూడా క్రష్ వస్తుంది కదండి ఇప్పుడు?
అవును మేడం, స్పేస్ సిల్క్ లో కూడా క్రష్ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చేసి light lavender shade, light purple shade అంటారు కదా, ఆ షేడ్ తో వస్తుంది.
అవును. ఉమ్, చాలా బాగున్నాయండి అసలు.
ఇవన్నీ కూడా మనకి four meters, four and half meters అంటే కొన్ని ఫోర్ పాయింట్ ఎయిట్ అలా ఉన్నా సరే మనం ఏంటంటే ఫోర్ ట్వంటీ అలా ఉన్నా సరే మనకైతే ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అనేది చెప్తున్నాము.
ఉమ్, ఉమ్, ఓకే.
ఇవన్నీ కూడా మనకి లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ అన్ని వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇవి లాస్ట్ టైం మాత్రం మేము ముందే చెప్పేస్తున్నాము. లాస్ట్ టైము మనకి వెంటనే స్టాక్ అయితే అయిపోయిందండి.
హ్మ్. హ్మ్.
ఎక్కువ బల్క్ ఆర్డర్స్, మొత్తం బల్క్ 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 ఆర్డర్స్ వచ్చినాయి బాగా.
హ్మ్.
షాప్ దగ్గరికి విజిట్ చేసే వాళ్ళు కొంచెం లేట్ అయ్యింది, దానివల్ల షాప్ దగ్గర విజిట్ వచ్చిన వాళ్ళకి అయితే మనం ఇవ్వలేకపోయాము.
హ్మ్. ఓకే.
దానివల్ల ఈసారి అయితే మళ్ళీ మనం ఎక్కువ బల్క్ తెప్పించామండి. ఈసారి ఇంకా ఫుల్ స్టాక్ తెప్పించాము ఈ ఐటమ్.
హ్మ్. ఓకే.
మీకు ఈరోజు సేల్ కూడా మీకు ఈవినింగ్ నైన్ వరకు అయితే ఉంటుందండి.
హ్మ్.
సాటర్డే సేల్ వచ్చేసి మీకు నైన్ వరకు అయితే ఉంటుంది.
హ్మ్.
ఎవరన్నా షాపు విజిట్ చేసి తీసుకునే వాళ్ళు ఉంటే కనుక తీసుకోవచ్చు.
హుహు. ఓకే.
లేదు ఇంకా మనకి సండే వెళ్దాం అనుకుంటే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి టూ వరకు మాత్రమే సేల్ ఉంటుంది.
టెన్ థర్టీ నుండి టూ వరకు.
టెన్ థర్టీ నుండి టూ వరకే సేల్ ఉంటుంది.
ఓకే.
షాప్ టూ వరకు ఉన్నా సరే, అంటే సేల్ టూ వరకు ఉన్నా సరే, ఒకవేళ స్టాక్ అన్నది అయితే మనకు ఒక ట్వెల్వ్ కి వన్ కి అలా అయిపోయినా సరే మేమేం చేయలేమండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే మేము తెప్పడానికి అయితే ఫుల్ స్టాక్, చాలా ఫుల్ బల్క్ ఆర్డర్ బాగా ఫుల్ తెప్పించాము.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఇది మనకి స్టాక్ అయిపోయిందంటే కనుక మనం ఏం చేయలేము. అందుకని ముందే చెప్పేస్తున్నామండి.
హ్మ్. సండే అయితే సింగిల్స్ కూడా ఇస్తారండి?
సండే అయితే సింగిల్స్ ఇస్తాము. కాకపోతే సింగిల్స్ అనేది కాదండి, కొంచెం ఒక రేట్ బడ్జెట్ మనకి ఆఫర్ రేట్ లో వచ్చింది కాబట్టి మినిమం ఒక ఫోర్ పీసెస్ ఫోర్ పీసెస్ అయితే తీసుకోవాలండి వీటిలో.
హ్మ్. అదేలెండి. ఇప్పుడు వచ్చారంటే తీసుకోవడమే కదా! హ్మ్. ఓకే. హ్మ్. బావుందండి అసలు.
ఇది కూడా దీంట్లో వచ్చింది. ఇది కూడా స్పేస్ సిల్క్ అండి.
మంచి షైనింగ్ స్పేస్ సిల్క్ వచ్చింది.
షైన్ చూసారు కదా ఎంత బాగుందో, పీకాక్ బ్లూ.
చాలా బావుంది.
ఇలాగా మనకి ఒక్క వెరైటీ అంటూ కాదండి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ మళ్ళీ ఇంకోటి వచ్చేసి చాలా మంది ఏంటంటే ఇప్పుడు ఒక కలర్ ఈ లెమన్ లోనే తీశారు, సేమ్ అవే టూ పీసెస్ కావాలి త్రీ పీసెస్ కావాలని చెప్పి అడుగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా దొరకవండి, ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్.
హ్మ్.
అసలు ఏ బండిల్లో ఏ ఏ కలర్ ఉంటుంది, ఏ పీస్ ఉంటుంది కూడా మనకి తెలియదు.
హ్మ్.
అలా ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి ఇవన్నీ కూడా బండిల్స్ అండి.
హ్మ్.
ఇప్పుడు మేము తెప్పడానికి అయితే ఫుల్ స్టాక్ ఎక్కువ చాలా పీసెస్ తెప్పించున్నాం.
స్టాక్. హ్మ్.
కానీ స్టాక్ మాత్రం అయితే చాలా చాలా త్వరగా అయిపోద్ది, ఎందుకంటే ఎక్కువ బల్క్ ఆర్డర్స్ అండి.
హ్మ్.
కస్టమైజేషన్ పర్పస్ వాళ్ళు అయితే చాలా బాగా తీసుకెళ్ళిపోతున్నారు. అసలు కుట్టేసిన తర్వాత చాలా బాగా అవుతుంది.
అవును. హ్మ్.
దానివల్ల మనకు వచ్చిన రీజనబుల్ రేట్ కూడా వెయ్యికి ఎనిమిది పీసెస్ అండి.
హ్మ్. ఓకే. వెయ్యికి ఎనిమిది.
వెయ్యికి ఎనిమిది వెయ్యికి ఎనిమిది మీకు అంటే సింగిల్ ఈచ్ పీస్ వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడినట్టు మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది.
చాలా బావున్నాయండి. హ్మ్. ఫోర్ మీటర్స్ అంటే అబోవ్ ఉంటది అంతేగాండి?
Four metres and above, four metres నుండి స్టార్ట్ అవుద్ది.
హ్మ్.
And మళ్ళీ షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఏంటి చాలా మంది కొలతలు వేస్తున్నారండి, చేత్తో కొలతలు వేస్తున్నారు.
okay. <laughs> కొలుసుకోవడం అది ఉండదు.
కొంచెం అలా కష్టం అవుతుంది. ఎందుకంటే మీరు ఇప్పుడు మళ్ళీ చూస్తారు ఫోర్ మీటర్స్ ఉంది అని చెప్పి పక్కన పడేశారు అనుకోండి, అది ఇలా ఓపెన్ చేసి ఇలా పక్కన పడిపోద్ది.
హ్మ్. హ్మ్. అవును.
అలా మనకి ఏంటంటే మళ్ళీ సేల్స్ వాళ్ళు వాళ్ళు తీసుకోరు.
హ్మ్.
దానివల్ల సింగిల్ పీస్ వాళ్ళు దయచేసి ఆలోచించి కొంచెం మా వైపు కూడా ఆలోచించి మీరు నచ్చిన పీస్ నచ్చినట్టు పక్కన పెట్టేసుకోండి.
హ్మ్. ఓకే.
అలా అయితే కనుక మీకు వెంటనే పని అయిపోద్ది. ఎక్కువ కలర్స్ ఇంకా మీరు అలా ఓపెన్ చేసి కొలుసుకునే ప్లేస్ లో కంటే ఇలా ఇంకా వేరే కలర్స్ అయితే నెతుక్కోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్. అవును.
అందుకని ఓకేనండి, మనకైతే each piece one twenty five rupees పడినట్టు మినిమం ఫోర్ పీసెస్ తీసుకోండి.
ఓకే. ఎనిమిది
ఎనిమిది పీసెస్ అయితే వెయ్యి రూపాయలు పడినట్టు, నాలుగైతే ఐదు వందలు పడినట్టు.
నాలుగైతే ఐదు వందలు. మినిమం అయితే నాలుగు తీసుకోవాలి.
మినిమం నాలుగు పీసెస్ తీసుకోవాలి.
ఓకే.
షాప్ దగ్గర విజిట్ చేస్తే కనుక అది సండేస్ వస్తే కనుక మార్నింగ్ టెన్ థర్టీ నుండి టూ వరకు అయితే సేల్ ఉంటుందండి. సేల్ ఉన్న ఈ స్టాక్ అయిపోతే కనుక మేమేం చేయలేం. ఇంకా మీకు ఇప్పుడు ఉంది అసలైన వెరైటీస్ ఇంకా చాలా చాలా ఉన్నాయి ఈ వీడియోలో.
ఓకే.
దానికోసమైనా వచ్చి తీసుకున్నట్టయితే ప్లాన్ చేసుకుని రండి షాప్ దగ్గర.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడంతా కూడా మనకి ఫ్యాన్సీ కాపర్ పట్టు శారీస్ అండి. వీటిలో అయితే మనకి ఓన్లీ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఈ ఫైవ్ కలర్స్ కూడా మనకి ఇప్పుడు పట్టు శారీస్ లో బాగా ఫాస్ట్ మూవ్మెంట్ ఉన్న కలర్స్ ఏనండి. బాగా తీసుకున్నారు ఈ కలర్ చార్ట్ అయితే. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దామండి వీటిల్లో.
ఓకే. ఈ ఫైవ్ కలర్స్ వస్తాయండి.
అవును మేడం, ఈ ఫైవ్ కలర్స్ వస్తాయి. ప్లస్ దీనికి వచ్చేసి మనకి రెండు డిజైన్స్ అయితే వస్తాయి. ఆ రెండు డిజైన్స్ కూడా మీకు ఏంటన్నా చూపిస్తాను.
ఓకే.
ఇదిగోండి. ఫస్ట్ అయితే మనకి శారీకి పళ్ళు అండి. ఇది ఇది మేడం, ఇది పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
మొత్తం కూడా మనకి వీవింగ్ అంతా కూడా కాపర్ వీవింగ్ వస్తుంది డిజైన్ అంతా కూడా. దానివల్ల చాలా నీట్ గా చాలా లుక్ అయితే చాలా బాగుంటది.
ఓకే.
ఈ శారీ లుక్ మొత్తం మన క్లాత్ కూడా చూడండి చాలా స్మూత్ గా ఉంటది. ఈ అసలు క్లాత్ కూడా చాలా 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 స్మూత్. ఇదండి మనకి బాగా బరువుగా ఉండడం కానీ అలా ఏమి ఉండదు, చాలా లైట్ వెయిట్ గానే ఉంటుంది క్లాత్ అయితే.
బాగుందండి.
ఇదే మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్, హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఇది హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. ఓకే.
మనకి కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, ఇది అండ్ బ్లూ అండ్ ఇది రామా బ్లూ వస్తుంది, రామా గ్రీన్.
ఓకే.
ఇదే వీటిలో వచ్చే కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇది వైలెట్ కలర్ తో వస్తుంది, ఇది రామా గ్రీన్ తో వస్తుంది, ఇదేమో డార్క్ లీఫ్ గ్రీన్ అంటారు కదా అది వస్తుంది. ఇది వచ్చేసి మనకి రాయల్ బ్లూ షేడ్ లో అయితే వస్తుందండి. ఇలా మనకి ఇవన్నీ ఫైవ్ కలర్స్.
ఓకే.
వీటిల్లో వచ్చేసి మనకి టూ డిజైన్స్ వస్తాయి అన్నాం కదా. ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ డిజైన్ తోటి వస్తుంది. నెక్స్ట్ ఇది పికాక్ డిజైన్ తో వస్తుంది. మనకి సేమ్ ఇదే పికాక్ డిజైన్ లో కూడా మనకైతే కలర్ చార్ట్ అయితే వచ్చేస్తుంది, ఫైవ్ పీసెస్ కలర్ చార్ట్.
ఓకే. ఈ ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఇదే మేడం, ఈ ఫైవ్ పీసెస్ మళ్ళీ మనకి సేమ్ ఇదే డిజైన్ లో కలర్ చార్ట్ అయితే వచ్చేసింది.
ఓకే.
ఇదే ఈ ఫైవ్ పీసెస్ కలర్ చార్ట్ లాగా.
ఓకే అండి. ఇలా టూ డిజైన్స్ ఉన్నాయి.
ఇలా మనకి సెట్ వైజ్ గా కావాలంటే సెట్ వైజ్ గా పంపించేస్తాము. మనకి టూ డిజైన్స్ అయితే వస్తాయి. మనకి ప్రతిదీ కూడా క్వాలిటీ అయితే హెవీ క్వాలిటీతో వస్తుందండి. ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి. ఇవన్నీ మీకు ఒకసారి పికాక్ డిజైన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదే
ఓకే.
ఇది చూసారా పళ్ళు ఎంత గ్రాండ్ గా ఉందో. ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది డిఫరెంట్ లుక్ తో వస్తుంది. ఇప్పుడు అంతా కూడా కొత్త వెరైటీగా వస్తుంది పట్టు శారీస్ మనకి ఇది.
ఓకే.
దానివల్ల చాలా ట్రెండింగ్ ఉంటుంది ఎవరికైనా ఇచ్చినా సరే. ఇవన్నీ కూడా మనకి మోడల్ వస్తుంది.
ఓకే.
ఇది శారీ మొత్తం కూడా రామా గ్రీన్ షేడ్ తో వస్తుంది. కింద వచ్చేసి పింక్ కలర్ బార్డర్ వస్తుంది. అది కూడా మనకి మీడియం సైజ్ బార్డర్.
అవును. ఓకే అండి. ఇది బ్లౌజ్.
దీనిలో వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, పింక్ కలర్ బ్లౌజ్. ఇవన్నీ కూడా మనకి జనరల్ గా ఆరు యాభై ఆ పైన ఉండే శారీస్ రేట్స్ అండి.
Okay.
మనకి ఏంటంటే ప్రజెంట్ ఆఫర్ రేట్లు ఇస్తున్నాము, కేవలం నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే పడుతుంది.
Four seventy five rupees only అండి.
four seventy five rupees పడుతుంది. ఇలాంటి డిజైన్స్ కలర్స్ అయితే మన దగ్గర ఇంకా ఉంటాయి. ఇదిగోండి, ఇవన్నీ కూడా బాక్సెస్ అండి. అంటే రీసెల్లర్స్ వాళ్ళకి ఎవరికైనా ఎన్ని పీసెస్ కావాలన్నా మేమైతే ఇవ్వగలము. కాకపోతే మీరు ఏ డిజైన్ అంటే రెండు డిజైన్స్ మిక్స్ చేసి పంపించమన్నా పంపిస్తాము. ఏ డిజైన్ కావాలని మాకు కొంచెం క్లారిటీ ఇచ్చేసినా సరే వాట్సాప్ పెట్టేసేయండి.
ఉమ్. ఉమ్.
ఇది ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి ఇన్ని పీసెస్ అని పెట్టేసేయండి చాలు, మేమైతే చూసుకొని మీకైతే రిప్లై అయితే ఇస్తాము.
ఉమ్. ఓకే.
మీకు ఎవరికైనా సింగిల్ పీసెస్ ఈ ఐటమ్స్ లో ఏదైనా సింగిల్ పీసెస్ కావాలి అంటే కనుక మీరు సండేస్ వస్తే కనుక ఈజీగా పని అయిపోతుంది.
ఉమ్.
వెంటనే మీరు రావడం ఆ స్క్రీన్ షాట్ చూపించేసి మాకు ఈ ఐటమ్స్ కావాలంటే మీకు అమ్మని మేమైతే ఆ శారీ ఇచ్చేస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇవన్నీ కూడా మనకి వీడియోలోని కలర్స్ అండి. ఈచ్ పీస్ నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
ఉమ్. ఓకే. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇప్పుడైతే మనకి ప్రెసెంట్ స్పెషల్ ఆఫర్ అయితే ఇస్తున్నామండి. అంటే ఇప్పుడు దాకా మనకి లేడీస్ కి అయితే మనం మంచి మంచి స్పెషల్ ఆఫర్స్ ఇచ్చాం.
ఓకే. ఉమ్.
పాపం వాళ్ళతో పాటు వచ్చిన జెంట్స్ అయితే చాలా మంది అడుగున్నారు మాకు స్పెషల్ ఆఫర్స్ ఇవ్వండి అని.
<laughs> ఆ.
వాళ్ళ కోసం మనం అయితే రెడీమేడ్ షర్ట్స్ తెప్పించాము. అది కూడా మంచి ఆఫర్ రేట్ లో లాట్ వెరైటీ తెప్పించామండి.
ఓకే. ఉమ్.
చాలా బాగుంటుంది ఈ ఐటమ్ కూడా మీకు. మనకి మొత్తం రెడీమేడ్ షర్ట్స్ క్వాలిటీ కానీ ఏదైనా సరే చాలా బాగుంటది.
ఓకే.
మనకి వీటిలో వచ్చే డిజైన్స్ కానీ అన్ని కూడా ఇదండి.
ఉమ్.
మీకు ఫస్ట్ అయితే ఒక్కసారి స్టాక్ మొత్తం కింద వేసేస్తాను చూడండి. మనకి వీటిలో చెక్స్ ఇదిగోండి లైట్ ఒకటి రెండు స్ట్రైప్స్ మాత్రమే వస్తాయి.
ఓకే. ఉమ్. ఉమ్.
మొత్తం ఎక్కువ వరకు ఇవైతే ప్రింటెడ్ అండి. ఎక్కువ పార్టీ వేర్ మోడల్స్ అలా వస్తూ ఉంటాయి.
ఓకే.
ఇదిగోండి
ఉమ్. ఓ, చాలా మోడల్స్ ఉన్నాయండి వీళ్ళవి కూడా.
ఇదిగోండి కొంచెం డిఫరెంట్ లుక్ డిఫరెంట్ వెరైటీస్ తోనే ఉంటాయి ఇవన్నీ కూడా. ఎక్కువ వరకు ప్రింటెడ్స్ అండి మొత్తము.
ఉమ్.
ఇదే మేడం మొత్తం రెడీమేడ్ షర్ట్ అండి.
రెడీమేడ్ షర్ట్ వచ్చేస్తుందండి ఇది.
మొత్తం కూడా మనకి స్టిచ్చింగ్ చేసేసి వస్తుంది.
ఉమ్.
అండ్ మనకి సైజెస్ కూడా ఉంటాయి వీటిల్లోని.
ఆహా.
ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా మూడు సైజెస్ వస్తాయి మనకి.
L X L double X L. Okay.
Double XL మొత్తం ఒక త్రీ సైజెస్ తో వస్తాయి.
ఉహు. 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 బాగుందండి ఫ్యాబ్రిక్ కూడా.
క్లాత్ మెయిన్ క్లాత్ హైలైట్ అండి, చాలా బాగుంటుంది మేడం.
ఉమ్. ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా మనకి డిజైన్స్.
ఉమ్. రెండు ఉన్నాయి,
ఒక్కసారి మీకు బేల్ అయితే ఖాళీ చేసిన తర్వాత అప్పుడు మనం ఓపెన్ అయితే చేసి సైజెస్ గురించి వాటి గురించి అయితే మాట్లాడుకుందాం.
మెల్లగా ఓపెన్ చేసుకోవచ్చు. ఓకే.
ఇదే మేడం.
ఆ. మొత్తం మూడు వేలు వచ్చినాయండి. ఇంకా ఉన్నాయా?
ఆ ఇది ఇంకా జస్ట్ మనకి ఇంకా ప్లేస్ లేక చూపించట్లేదు కానండి, అసలు చాలా బేల్స్ ఉన్నాయి ఇంకా ఇవైతే.
ఆ. ఓకే.
ఇవి ఏంటంటే మనకి ప్రజెంట్ అలవాటు చేద్దాం ఒకసారి అని చెప్పి మనం అయితే తెప్పించాము.
చాలా మోడల్స్.
ఇదే మేడం, ఇది వచ్చేసి మనకి ఇలా వస్తుంది మొత్తం కూడా.
ఉమ్. ఉమ్.
వీటిలోనే మనకి సైజెస్ అయితే ఉంటాయి.
ఓకే.
ఇదండి ఇవన్నీ కూడా మనకి స్టాక్ అండి. ఫుల్ కలర్ చార్ట్ మీకు ఒక పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఉమ్. ఉమ్. ఓకే.
ఇది ఫస్ట్ వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఉహు.
ఇదండి ఎల్ సైజ్ వస్తుంది.
ఎల్. ఉమ్.
అది కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. క్లాత్ చూడండి ఎంత బాగుంటుందో, ప్యూర్ కాటన్ తో వస్తుందండి క్లాత్ అయితే.
ఉమ్. బాగుందండి, చాలా బాగుంది.
ఇదండి మొత్తం మీకు ఒక్క వెరైటీ అంటూ ఉండదు, మొత్తం మిక్స్ చార్ట్ అండి, మొత్తం మిక్స్.
ఉమ్. ఓకే.
ఇదిగోండి
మంచి మంచి మోడల్స్ అండి. అసలు ఇలా డిఫరెంట్ గా యూస్ చేసే వాళ్ళకి ఇలా ఉన్నాయి.
ఇదండి మేడం, ఇది ఎక్సెల్ హాఫ్ హ్యాండ్స్ వచ్చింది.
లేదు డాట్స్ సింపుల్ గా. ఓకే.
ఇలా హాఫ్ ఫుల్ అన్ని మొత్తం మిక్స్ వస్తాయి.
ఉహు.
ఇదండి మన సైజెస్ కూడా చెప్తున్నాం కదండి, L, XL, double XL మొత్తం మొత్తం three size.
ఉమ్. ఎల్ నుంచి ఉంటుందా? L X L double X L.
అవునండి
ఓకే.
ఇదే మేడం. ఇది వచ్చేసి మనకి డబల్ ఎక్సెల్.
ఇది ఫుల్ హ్యాండ్స్ వచ్చింది. ఓకే.
ఇదండి ఇది
ఫ్యాబ్రిక్ అయితే అండి చాలా బాగుంది అసలు.
మనకి ఎక్కువ వరకు అయితే ఫుల్ హ్యాండ్స్ వస్తాయండి.
ఉమ్.
మీకు ఫస్ట్ ఇది వచ్చేసి కాటన్ అన్నాం కదా, ఇది వచ్చేసి ఇప్పుడు కొత్తగా వస్తున్నది గిజా కాటన్ అండి.
అవును
అంటే ఫ్యాబ్రిక్ స్మూత్ గా ఉంటుంది, రఫ్ అండ్ టఫ్ వేర్, ఎలా యూస్ చేసుకుంటారు చాలా బాగుంటది ఐటమ్ అయితే.
అవును. ఉమ్.
ఇదిగోండి
ఓకే.
ఉమ్. బాగుందండి.
ఇది మన ప్రతిదానికి కూడా ఇక్కడ సైజ్ అయితే వచ్చేసిద్దండి. మనకి ఇక్కడ సైజ్ వచ్చింది, దాన్ని బట్టి చూసుకొని అయితే తీసుకోవచ్చు.
ఉమ్. ఎల్.
ఇది వచ్చేసి మనకి ఎల్ సైజ్ అండి.
ఓకే.
ఇది ఇదండి.
ఉమ్. ఓకే.
ఇది మనకి సైజెస్ కూడా ఎలాగంటే ఇప్పుడు మీకు ఇక్కడ షోల్డర్ దగ్గర చూసుకోండి ఫస్ట్ అయితే.
ఉమ్. ఉమ్.
ఇదండి, మీరు ఇంటి దగ్గర ఉంటాయి కదండి ఆల్రెడీ ఆ షర్ట్స్ కి ఇక్కడ షోల్డర్ మెజర్మెంట్ చేసుకొని వచ్చేసి అది థర్టీ ఎయిట్ నుండి ఫార్టీ సైజ్ అనుకోండి ఎల్ వస్తుంది.
ఉమ్, అవును. ఉమ్. ఓకే.
నెక్స్ట్ మీకు ఫార్టీ ఫార్టీ టూ అనుకోండి ఎక్స్ఎల్ వస్తుంది.
ఉమ్.
ఫార్టీ టూ కానీ ఫార్టీ ఫోర్ కానీ మీకు అయితే డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి. ఆ సైజుని బట్టి తీసుకోండి, ఎందుకంటే మళ్ళీ సైజెస్ అనేది ఒకసారి మన దగ్గర తీసుకున్న తర్వాత మాకు సరిపోలేదు అన్న సరే రిటర్న్స్ అయితే ఏమీ ఉండవు.
ఓకే. ఉమ్. ఉమ్. ఓకే.
దానివల్ల ఒకటికి రెండు సార్లు మీరు సైజెస్ అయితే చూసుకొని తీసుకోండి.
ఉమ్.
ఇదండి. మళ్ళా మీరు ఇంటి దగ్గర నుండి వచ్చేటప్పుడు మళ్ళీ షర్ట్లు తీసుకొచ్చి పాత షర్ట్లు తీసుకొస్తే ఇక్కడ చూసుకుంటాం సైజెస్ అన్నది అయితే కుదరదు.
<laughs> అవును, మెజర్మెంట్ చూసుకుంటే సరిపోతుందండి.
మీరు వచ్చే ముందే ఒక్కసారి మెజర్మెంట్ చేసుకొని వచ్చేసేయండి అనుకోండి, మీకు వెంటనే ఏ సైజ్ అంటే ఆ సైజ్ అయితే ఇచ్చేస్తాం.
ఉమ్. ఓకే. బాగున్నాయండి ఫ్యాబ్రిక్.
మనకి డిజైన్స్ అయితే మాత్రం సూపర్ వెరైటీస్ అండి. కొత్త మోడల్ ఇవన్నీ మనకి బాగా అంటే ఆల్రెడీ షర్ట్స్ మీకు చూస్తే కనుక ఐడియా వచ్చేసి ఎంత కాస్ట్ ఉంది, ఎంత హెవీ క్వాలిటీ అన్నది.
ఎంత అండి కాస్ట్ ఎంత పడుతుంది అంటారు? అవును.
ప్రజెంట్ మనం అయితే ఇస్తున్న ఆఫర్ వచ్చేసి కేవలం రెండు వందల పాతిక రూపాయలు ఎల్ ఎక్స్ఎల్ సైజ్ వాళ్ళకండి.
ఉమ్. ఎల్ ఎక్స్ఎల్ రెండు వందల పాతిక రూపాయలు.
రెండు వందల పాతిక రూపాయలు.
సూపర్ అండి అసలు.
డబల్ ఎక్స్ఎల్ అయితే కనుక రెండు వందల యాభై రూపాయలు పడుతుందండి.
మ్హూ.
ఇదండి
చాలా మంచి ఆఫర్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఇప్పుడు వరకు లేడీస్ కే అనుకున్నాం, ఇంకా జెంట్స్ కూడా వచ్చేసాయి అన్నమాట. చాలా బాగున్నాయి and reasonable price అండి, రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి.
ఇదే madam designs models అన్ని అన్ని చాలా బాగుంటాయి వీటిల్లో. ఇదంతా కూడా మనకి ఇంకా ఒక బేల్ లో వచ్చిన ఐటమేనండి ఇది.
ఉమ్. ఓకే.
ఇంకా డిజైన్స్ మోడల్స్ అయితే బేల్ బేల్ కి కలర్ చార్ట్ అయితే మొత్తం మారిపోతూ ఉంటది.
మారిపోతుంది కదా. అవును.
ఇదండి మీకు ఇంకో బేల్ కూడా ఒకటి చూపిస్తాను.
ఓకే.
బేల్ కి సంబంధించిన ఐటమ్ అండి ఇది.
మ్హూ.
ఇదండి వీటిలో డిజైన్స్ కూడా మనకైతే మారిపోతుంటాయి. మొత్తం ఏ బేల్ కి ఆ బేల్ చార్ట్ అండి ఇదంతా కూడా. ఇదండి మనకి ఫస్ట్ బేల్ అంతా కూడా ప్రింటెడ్స్ వచ్చినాయి కదా, ఈ బేల్ లో మనకి కొంచెం స్ట్రైప్స్ అన్ని వెరైటీస్ కలిపి అయితే వచ్చినాయి.
బాగుందండి. ఉమ్.
ఇదండి
ఓకే. ఉమ్. సో అన్ని కొత్త కొత్త మోడల్స్ అండి అసలు, దేనికి అదే ఉన్నాయి.
అన్ని కొత్త వెరైటీస్ వస్తాయండి. ఇదిగోండి ఇదండి మనకి ఇదంతా కూడా ఎప్పుడు నిలువు స్ట్రైప్స్ వచ్చేది కదా, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి అడ్డం స్ట్రైప్స్ వస్తుంది.
ఉమ్. ఉమ్. మ్హూ.
ఇది కూడా మనకి అసలు మోడల్ అయితే చాలా బాగుంటుంది. ఇదిగోండి
ఉమ్, అవునండి.
ఇదిగోండి చూసారు ఎంత బాగుంది షర్ట్.
అవును.
ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజ్ అండి.
మ్హూ.
ఇది ఎక్సెల్ సైజు సేమ్ అదే పర్టికులర్ గా డబల్ ఎక్సెల్ ఉంటుందని కాదు, ఏంటి ఇవన్నీ కూడా మనకి మిక్స్ లాట్ లో వచ్చినప్పుడు ఏ ఏ కలర్ ఏ సైజు లో వచ్చిందో అలా చెప్పలేము.
ఓకే. ఉమ్. అవును.
దానివల్ల మీకు జస్ట్ వచ్చినప్పుడు కలర్ నచ్చింది అనుకోండి, వెంటనే ఓపెన్ చేయడం, ఏ సైజు చూపి మాకు చెప్తారనుకోండి, ఆ పీస్ మాకు నచ్చిందంటే ఏ సైజు చెక్ చేసి మేము అయితే ఇచ్చేస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే.
ఎందుకంటే ప్రతి షర్ట్ కూడా ఓపెన్ చేయడం కష్టం అవుతుందండి.
అవును, అన్ని ఓపెన్ చేయడం.
ఇప్పుడు మనం ఓపెన్ చేసాం అనుకోండి మళ్ళీ మడత వేయడం కొంచెం కష్టం అవుద్ది, కొంచెం నలిగిపోద్ది.
ఉమ్.
దానివల్ల నెక్స్ట్ హోల్సేలర్స్ అనే వాళ్ళు తీసుకోకుండా ఉంటారు.
అవును.
దానివల్ల మీకు ఏ కలర్ నచ్చిందో మాకు ఇచ్చేసారనుకోండి, మీకు వెంటనే దాంట్లో ఏ సైజ్ ఉన్నది అయితే మేము ఇచ్చేస్తాం.
ఉమ్.
ఇదండి ఇది ఇంకొక బేల్,
ఓకే. ఇవి చెక్స్ మోడల్ వచ్చింది. ఓకే.
ఇదండి ఇది చెక్స్ వచ్చినాయి.
ఉమ్. ఇవి సైజ్ ఎక్సెల్ సైజ్ కదండి ఇది?
లేదండి ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది.
ఓకే.
ఇదండి వీటిలో మనకైతే ఎల్ ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ ఏదైనా సరే.
ఉమ్. మ్హూ.
ఇదండి
ఓకే.
ఇవన్నీ కూడా చెక్స్ ప్యాటర్న్ వచ్చింది ఎక్కువ.
ఇవన్నీ చెక్స్ ప్యాటర్న్స్ లో వచ్చినాయి.
ఉమ్.
అలా మనకి ఈ లోపల ఓపెన్ చేసేంత వరకు కూడా తెలియదండి అది.
అవును.
ఇవన్నీ మనకి ఓపెన్ చేస్తేనే మనకి బేల్ ఏ బేల్ లో ఏ డిజైన్ వచ్చింది అన్నది అయితే ఐడియా ఉంటుంది.
ఏదైనా. ఉమ్.
ఇదే ఇవన్నీ కూడా మనకి షాప్ విజిట్ చేసే వాళ్ళు ఎవరు ఉన్నారనుకోండి, ఈ రోజు సాటర్డే మీకు సింగిల్ పీసెస్ అన్నది అయితే సేల్ ఉండదండి.
ఉమ్. ఉమ్.
ఈ రోజు అంతా కూడా ఫస్ట్ మనం బల్క్ ఆర్డర్స్ అయితే చేసేస్తున్నాము.
ఉమ్.
Bulk Orders resellers వాళ్ళు ఎవరు ఉన్నా సరే ఈ రోజు షాప్ విజిట్ చేస్తాను, విజిట్ చేసేయండి.
okay. ఉమ్.
Only single pieces own purpose కోసం తీసుకునే వాళ్ళు అయితే కనుక మీరు సండే ప్లాన్ చేసుకోవడం అయితే బెస్ట్.
ఉమ్.
ఎందుకంటే సండే మార్నింగ్ టెన్ నుండి షాప్ ఉంటుందండి.
ఉమ్.
ఉ- ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు అయితే స్టాక్ ఉంటుంది. సేల్ కూడా ఆ టైం వరకు ఉంటుందండి.
ఓకే.
ఇదే మేడం మీకు నెక్స్ట్ ఫస్ట్ మీకు చూపించిన స్పేస్ సిల్క్, జిమ్మిచూ అవన్నీ కూడా ఒకవేళ మార్నింగ్ ట్వెల్వ్ లోపే అయిపోతే కనుక అయిపోవచ్చండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఫుల్ ఆర్డర్స్, బల్క్ ఆర్డర్స్ దాని ఐటమ్ కోసం ఇప్పుడు వచ్చి కూడా వెయిట్ చేస్తున్నారు చాలా మంది.
ఓకే.
దానికని ముందే చెప్తున్నాము.
ఉమ్.
లేదు ఇంకా వెరైటీస్ మీకు అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీస్ ఆఫర్స్ లో ఉన్నాయి.
ఉమ్.
వాటి కోసం షాప్ విజిట్ చేసి తీసుకుంటాను సరే తీసుకోవచ్చు. అది కూడా సింగిల్ పీసెస్ తీసుకునే వాళ్ళకి మాత్రం ఆదివారం మాత్రమే.
ఓకే. ఓకే, అది కూడా స్టాక్ ఉన్నంత వరకే అండి. మళ్ళీ ఆదివారం వచ్చి ఒకవేళ అయిపోయాయి అంటే ఇంకా మనం ఏం చేయలేము.
అది అందుకని ముందే చెప్తున్నామండి.
ఆ.
ఇదండి మళ్ళీ ఈ ఐటమ్స్ ఇప్పుడు ఈ రోజు పెట్టిన సండే, సాటర్డే సండే మాత్రమే ఈ రోజు చూపించిన ఐటమ్ మొత్తానికి సేల్ ఉంటుంది.
ఉమ్.
మీరు మళ్ళా మండే వచ్చి జిమ్మిచూ కావాలన్నా లేదంటే రెడీమేడ్ షర్ట్స్ కావాలన్నా స్టాక్ అయితే ఇవ్వకలేకపోవచ్చు, ఎందుకంటే స్టాక్ ఉండదు కాబట్టి.
ఓకే. ఓకే.
ఇదండి ఈ ఐటమ్స్ మనకి బల్క్ ఆర్డర్స్ కావాలన్నా వాట్సాప్ మెసేజ్ చేయండి. అంటే ఎల్ ఇన్ని పీసెస్, ఎక్స్ఎల్ ఇన్ని పీసెస్, డబుల్ ఎక్స్ఎల్ ఇన్ని పీసెస్ అలా పెట్టారనుకోండి, అన్ని వెరైటీస్ కలిపి వచ్చేలాగా మేమైతే పంపిస్తాము.
ఉమ్. ఉమ్. ఓకే. ఓకే అండి, ఇదంతా స్టాక్ అండి. షాప్ అయితే ఖచ్చితంగా విజిట్ చేయండి. రెండు వందల ఇరవై ఐదు రూపాయలు ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వచ్చేసి రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు.
ఓకే. ఓకే, ఇది ఏ సైజ్ అండి?
ఇదండి, ఇదైతే ఎల్ సైజ్ వచ్చిందండి.
మ్హూ.
మనకైతే ఎల్ సైజ్ వాళ్ళకి ఏంటంటే థర్టీ ఎయిట్ నుండి ఫార్టీ ఆ సైజ్ వాళ్ళకి అయితే సరిపోతుంది.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఈ షర్ట్ అండి.
ఇదండి ఈ షర్ట్ ఇప్పుడు దీంట్లోదండి. ఇది వచ్చేసి మనకి thirty eight size L size అండి.
ఉమ్.
ఇది నాకైతే ఫిట్ అయిపోయింది కరెక్ట్ గా.
మ్హూ. ఉమ్.
ఇలాగా మనకి ఎగ్జాక్ట్ సైజ్ అన్నది మీరు ఏ సైజ్ అన్నది అయితే మాకు మెన్షన్ చేశారనుకోండి, వెంటనే మీకు ఆ సైజ్ అయితే తీసి ఇచ్చేస్తాం.
ఓకే.
ఒకవేళ కావాలి అనుకుంటే కొంచెం పెద్ద సైజ్ తీసుకున్నా మీరైతే ఆల్టరేషన్ చేయించుకుని పెద్ద ఇబ్బంది అయితే ఉండదు.
ఉమ్.
ఇదే మేడం వీటిలో డిజైన్స్ అయితే మాత్రం మెయిన్ క్వాలిటీ అండి.
అవును.
ఇదిగోండి క్లాత్ కూడా నేను వేసుకున్న తర్వాత చెప్తున్నాను, ఆల్రెడీ మేము యూస్ చేస్తుంటాం కాబట్టి మా క్లాత్ ఐడియా ఉంటది.
ఉమ్. ఉమ్. అవును, మీకు తెలుసు.
క్లాత్ మాత్రం చాలా సూపర్.
ఉమ్.
అసలు దీనికైతే మనకి తిరిగి చూసుకునే పని లేదు.
అవును.
వీటిలో డిజైన్స్ మీకు ఒక్కటంటూ కాదండి, అసలు మీకు ప్రింటెడ్ మోడల్స్ ఇదిగోండి.
ఉమ్. ఆ.
మనకి ఇప్పుడు జెంట్స్ కి అయితే మంచి ఫేవరెట్ గోవా షర్ట్స్ అని అంటారు.
లేటెస్ట్ అండి. ఉమ్.
ఆ మోడల్స్
ఏ షర్ట్స్ అండి? ఏ షర్ట్స్?
ఒక మంచి నిక్ నేమ్ కూడా ఉందండి దీనికి, గోవా షర్ట్స్ అని చెప్పి ఫుల్ ఫేమస్ ఐటమ్.
అవునా? <laughs> బాగుంది.
ఇదిగోండి మీకు ఇలాగా అంటే ఇలా పెద్ద ఫ్లవర్స్, మీకు ఇలాగ పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇలా కావాలంటే అలాగా, లేదు ఇలాగ సింపుల్ ప్రింటెడ్ యూస్ చేసే వాళ్ళు ఉంటే కనుక ఇలా సింపుల్ ప్రింటెడ్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి.
ఆ. కానీ ఫ్యాబ్రిక్ అండి చాలా చాలా బాగుంది అసలు ఫ్యాబ్రిక్. ఉమ్. ఓకే.
ఇదిగోండి అన్ని మీకు వీటిలో హాఫ్ హ్యాండ్స్ అనేది అయితే ఎక్కువ రావు, మినిమం ఎక్కువలో ఎక్కువ వరకు అన్ని ఫుల్ హ్యాండ్స్ లోనే వస్తాయి.
ఉమ్. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి.
అండ్ సైజెస్ కూడా మనకి ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే ఎక్కువ పీసెస్ అండి.
ఉమ్. సూపర్ అండి ఫ్యాబ్రిక్ అసలు.
చాలా చాలా బాగుంది ఫ్యాబ్రిక్స్.
మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ కూడా ఎక్కువ పీసెస్ ఉన్నాయి వీటిల్లో. ఎల్ కూడా చాలా లిమిటెడ్. అంటే కొన్ని ఏంటంటే ఎల్ కంటే కూడా మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ ఎక్కువ మూవ్మెంట్ ఉంటుంది కాబట్టి అవి మీకు చెప్తున్నాం కదండి.
అవును.
ఇది గిజా కాటన్ స్టైల్లో వస్తుంది. మళ్ళీ మీరు సిల్క్ ఏదో అనుకుంటారు, అదైతే కాదు.
అవునవును,
క్లాత్ మాత్రం మంచి హెవీ క్వాలిటీస్ తోనే వస్తాయి ఇవన్నీ కూడా.
బాగుంది.
ఎందుకంటే ఇవన్నీ మంచి బాగా కాస్ట్లీ అమ్మిన ఐటమ్స్ ఏనండి. మనం ఆఫర్ రేట్స్ మేము చెప్తున్నాం కదా, ఫస్ట్ టైమే మన జెంట్స్ కి ఇవ్వడం ఆఫర్ రేట్లు ఇవ్వాలని చెప్పి మేము ఐటమ్ తీసుకొచ్చాము.
న్యూ ఇయర్ క్రిస్మస్ సందర్భంగా మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారండి జెంట్స్ కి.
చాలా మంచి క్వాలిటీ.
చాలా బాగున్నాయి అసలు.
ఇది మీరు బయటికి వెళ్ళినప్పుడు పార్టీ వేరే యూజ్ చేసుకోవాలని కాదు, daily wear rough and tough use చేసేసుకున్నా కూడా మనకి బడ్జెట్ లోనే వచ్చింది కాబట్టి చక్కగా తీసేసుకోవచ్చు. డౌట్ అనేది అయితే పడద్దు.
అవును.
ఇదండి మనకి ఎంత పడుతుందండి, ఎల్ ఎక్స్ఎల్ అయితే కనుక రెండు వందల పాతి రూపాయలు పడింది. డబుల్ ఎక్స్ఎల్ అయితే మీకు రెండు వందల యాభై రూపాయలు పడింది.
ఓకే
ఇదండి మనకి డైలీ వేర్ ఏదైనా వర్క్ చేసే వాళ్ళు ఉన్నా సరే దేనికైనా సరే డైలీ యూజ్ చేసేసుకోవడానికి సరే తీసుకోవచ్చు.
ఓకే. అవును.
క్వాలిటీ మాత్రం మంచి హెవీ క్వాలిటీతోనే వచ్చింది. ఇవి మీకు రీసేలర్స్ వాళ్ళకి కూడా మేము పంపించగలమండి. మీకు ఎన్ని పీసెస్ ఎల్ లో ఎన్ని సైజెస్, ఎక్స్ఎల్ లో ఎల్ లో అంటే కొంచెం ఎక్కువ బల్క్ ఆర్డర్స్ కదండి, ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అయితే మనం బల్క్ ఆర్డర్స్ అయితే ఇవ్వగలము. మీకు ఎన్నెన్ని పీసెస్ కావాలి వాట్సాప్ చేయండి, మేమైతే పంపించేస్తాము.
ఓకే.
అండ్ కలర్స్ పర్టికులర్ ఎగ్జాక్ట్ మనకి ఫ్లోరల్ ఇదే డిజైన్ ఇదే కలర్ అని కాదు, మీకు ఇలా మంచి కలర్స్ అయితే మనం చూసి అయితే పంపిస్తాము.
ఇంకా కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఏదైనా తీసుకోవచ్చు. అసలు రీజనబుల్ కాస్ట్ అండి. ముందు కాస్ట్ అయితే చాలా రీజనబుల్.
అవును మేడం, ఇది షాప్ దగ్గర విజిట్ చేసే ఈ రోజు అంటే సాటర్డే ఎవరైనా ఈ షర్ట్స్ కోసం విజిట్ చేస్తుంటే కనుక కొంచెం బల్క్ ఆర్డర్స్ అయితే కనుక విజిట్ చేసేయండి ఈ రోజు.
ఓకే.
లేదు ఓన్ పర్పస్ కోసం ఒక ఫోర్ పీసెస్ ఫైవ్ పీసెస్ అలా వన్ ఆర్ టూ పీసెస్ తీసుకునే వాళ్ళు ఉన్నా సరే మీరు సండే ప్లాన్ చేసుకుంటే కనుక ఈజీగా ఉంటుందండి.
ఓకే.
ఎందుకంటే వీటికి మనకి ఇదే స్టాక్ కాదండి, ఇంకా మీకు చూపిస్తున్నది ఇంకా ఇంకా స్టాక్ అయితే వస్తూ ఉంటది మనకి. ఎందుకంటే మీకు జస్ట్ ఇది శాంపిల్ కోసం మనకి ఇక్కడ ప్లేస్ కూడా సరిపోదని చెప్పి ఓన్లీ త్రీ బండిల్స్ అయితే మనం బేస్ అయితే చూపించాము.
ఓకే.
ఇంకా కలర్స్ డిజైన్స్ ఇంకా వెరైటీస్ అయితే వస్తూ ఉంటాయి మనకి.
ఓకే.
మీకు సాటర్డేస్ అంతా కూడా బల్క్ ఆర్డర్స్ ఇస్తున్నాము. సండే మళ్ళీ స్టాక్ అయిపోద్దేమో అనుకుంటారు, అదేం కాదండి. సండే వాళ్ళకి సండే షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళ కోసం ప్రత్యేకంగా స్టాక్ అయితే మళ్ళీ ఉంటదండి. అది ఇప్పుడు అంతా కూడా బల్క్ ఆర్డర్స్ ఇచ్చేసిన సండే వాళ్ళ సండే షాప్ కోసం విజిట్ చేసే వాళ్ళకి ఉంటారు చూసారా, సింగిల్ పీసెస్ ఓన్ పర్పస్ తీసుకున్న వాళ్ళ కోసం, వాళ్ళ కోసం అయితే ఆల్రెడీ మేము స్టాక్ అయితే పక్కన పెట్టే ఉంచుతాము.
ఓకే. Single కోసం. Okay.
Bulk orders ఏంటంటే మాకు కొంచెం ఈరోజు త్వరగా క్లియర్ అయిపోద్ది సాటర్డే కాబట్టి మేము ప్యాకింగ్స్ చేసేయడానికి, కొరియర్స్ త్వరగా పంపించడానికి, డిస్పాచ్ చేయడానికి మాకు వీలు ఉంటుందని ఈ రోజు మాత్రమే మేము ఇది అయితే పెట్టాము బల్క్ orders వాళ్ళకి.
Bulk orders. Okay.
Own purpose తీసుకున్న వాళ్ళందరికీ కూడా మీకు సండే అయితే మీకు అయితే స్టాక్ ఇస్తాం. ఏది జిమ్మిచ్చినే కానీ ఇదే కానీ ఇంకా నెక్స్ట్ చూపించే ఐటమ్స్ ఏదైనా సరే.
ఓకే అండి.
ఇప్పుడంతా కూడా మనకి టాప్స్ అండి. ఇవి మనకి లేడీస్ వేర్ లోని tops full variety full collection మొత్తం కూడా ఇవన్నీ కూడా మీకు ఒక్క డిజైన్ ఒక్క వెరైటీ ఒక్క దానికి సంబంధించినంత ఉండదండి.
ఓకే.
మొత్తం అన్ని మిక్స్ లాట్ గా ఇచ్చేస్తున్నామండి. ఇదంతా కూడా మనకి దాదాపుగా త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ పైన ఇంకా ఆ రేట్లు అమ్మినవన్నీ కూడా మనకి ఒకటే మిక్స్ లాట్ గా చేసి ఇచ్చేస్తున్నాము.
ఓకే.
ఇది కూడా మనకి కేవలం శనివారం ఆదివారం ఈ రెండు రోజులు మాత్రమే స్టాక్ అండి.
శని ఆదివారాలే.
ఈ శని ఆదివారం ఈ రెండు రోజులు మాత్రమే మనం అయితే ఇది స్టాక్ ఇవ్వగలం. అది కూడా ఈ శనివారం ఆదివారం.
ఓకే.
మళ్ళీ శనివారం ఆదివారం అంటే ప్రతి సాటర్డే అది ఆ టూ డేస్ లో మాత్రమే ఇదైతే ఆఫర్ ఇస్తున్నాము.
ఏడు డిసెంబర్ ఏడు ఎనిమిది.
ఇది మేడం ఇవన్నీ కూడా మనకి మంచి కాస్ట్లీ వెరైటీస్ అన్ని కూడా దీంట్లో ఉంటాయి.
ఓకే.
అది కూడా మనకి ఎక్కువ వరకు L M M L X L ఈ త్రీ సైజెస్ లోనే ఉంటాయి.
M L X L.
అవునండి,
Okay,
ఇదే మేడం.
బాగుందండి.
మనకి దీంట్లో రేయాన్ నుండి కాటన్ వరకు డబల్ షేడ్స్, వర్క్ మోడల్స్ అన్ని ఒక్కటంటూ ఉండదండి. అన్ని వెరైటీస్ కలిపి మిక్స్ లాట్గా అయితే వస్తుంది. ఏంటంటే ఇవన్నీ కూడా మేము చెప్తున్నాం కదా, ఒకటే కాస్ట్లీ అమ్మిన ఐటమ్స్ మొత్తం కూడా మనకి దీంట్లో వచ్చేస్తాయి.
ఓకే.
ఇదే. అది కూడా మీరు ఏంటంటే కావాలి ఏరుకొని తీసుకోవడం, మనకి నచ్చింది నచ్చినట్టు సెలక్షన్ మీదే. మేమంతా ఇప్పుడు షాప్ దగ్గరికి వచ్చారనుకోండి, బల్క్ ఆర్డర్స్ అయితే కనుక సాటర్డే వచ్చేసేయండి. లేదు ఓన్ పర్పస్ సింగిల్ పీసెస్ కోసం వచ్చేవాళ్ళు ఉంటే కనుక మీరు ఆదివారం వస్తే కనుక వెంటనే మీకు మొత్తం బయట స్టాక్ ఇచ్చేస్తాము. మీకు నచ్చిన పీస్ నచ్చినట్టు చూసుకొని తీసుకోవడమే.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ కూడా ఓపెన్ చేసి చూపించడం అదంతా కూడా ఏం ఉండదు.
బాగుంది.
మీకు అంతా కూడా సైజ్ మీరు పర్టికులర్ గా ఏ సైజ్ కావాలనేది మీరు వచ్చేసారనుకోండి, దాన్ని బట్టి మీకు నచ్చిన పీస్ అయితే తీసేసుకోవచ్చు.
ఓకే, హ్యాండ్ ప్రింట్ కూడా వచ్చిందండి, చాలా బాగుంది.
ఇదండి అన్ని మోడల్స్ అండి దీంట్లో చెప్తున్నాం కదా, అన్ని వెరైటీస్ ఒక్కటంటూ ఉండదు. దానిలో డిజైన్స్, దీంట్లో వెరైటీస్ అది కూడా ఏం ఉండదు.
ఓకే,
ఇదిగోండి,
ప్యాచ్ వర్క్స్, కాలర్ నెక్స్ చాలా ఉన్నాయండి అసలు.
ఇదండి.
నెంబర్ ఆఫ్ పీసెస్ అసలు.
వీటిలో డబల్ ఎక్స్ఎల్ అన్నది అయితే ఉండవు, ఎందుకంటే చాలా అంటే చాలా లిమిటెడ్. చాలా మంది ఏంటంటే మళ్ళీ డబల్ ఎక్స్ఎల్ ఉంటాయని చెప్పి దానికోసం ఎస్పెషల్ గా వస్తారు. డబల్ ఎక్స్ఎల్ మాత్రం అసలు ఎక్కువ లేవని అనుకోండి, ఏదైనా తగిలితే బై లక్.
ఓన్లీ ఎక్సెల్ వరకే.
ఇదంతా కూడా మనకి ప్రజెంట్ అయితే ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఈ త్రీ సైజెస్ కి ఆఫర్ అండి ఇది. ఇదండి,
ఓకే, ఓన్లీ ఎంత అండి?
ఇదంతా మనకి మూడు యాభై పైన అమ్మింది కదా, కేవలం ఏది తీసుకున్నా నూట తొంభై తొమ్మిది రూపాయలు అండి.
One ninety nine rupees only.
one ninety nine rupees. ఏ టాప్ అయినా తీసుకోండి.
Okay, మంచి ఆఫర్ అండి అసలు.
ఇదిగోండి, ఏ మోడల్ అయినా సరే సైడ్ కట్టుల్లో ఇవి మీకు ఒకవేళ షాప్ దగ్గర విజిట్ చేసిన తర్వాత ఏదైనా అంబ్రెల్లా మోడల్స్ మీకు నచ్చి, అంటే మన దగ్గర ఇంకా వేరే వెరైటీస్ ఉంటాయి అంబ్రెల్లాస్, అవి ఏవైనా ఒకవేళ నచ్చి తీసుకుంటే కనుక అది అంబ్రెల్లా అన్నది అయితే మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ పడుతుందండి.
Two ninety nine.
కానీ ప్రజెంట్ సేల్ మాత్రం వీటిలోనే ఉందండి. సైడ్ కట్ మాత్రమే సేల్ ఉంది, వన్ నైన్టీ నైన్ రూపీస్ ఏదైనా సరే.
ఓకే
ఇదండి, మీకు ఇంకా ఇక్కడ పైన ఎక్కువైంది కానీ కింద డిజైన్స్ చూసుకోండి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి.
ఓకే, ఇవన్నీ ఓపెన్ చేయడానికి కూడా ఈరోజు సరిపోదండి. సో ఇలా బల్క్ లో అయితే చూపించేస్తున్నాము.
అవును,
మీరు షాప్ ని విజిట్ చేస్తే చక్కగా చూసుకోవచ్చు, మీకు నచ్చిన మోడల్స్ తీసుకోవచ్చు.
ఇవి కూడా మేము ముందే చెప్తున్నామండి, షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క పీస్ ఓపెన్ చేసేయడం కాదండి.
ఓపెన్ ఉండదండి, మీకు నచ్చి తీసుకుంటాం అంటేనే ఓపెనింగ్.
అది కూడా మీకు అంత సైజు ఓకే, అన్ని ఓకే అనుకున్న తర్వాత అప్పుడు లాస్ట్ జస్ట్ మీరు తీసిన అన్ని పీసెస్ లో కల్లా ఒక పీస్ అయితే ఓపెన్ చేసి సైజ్ ఓకే కాదని చెప్పి అయితే ఇచ్చేస్తాము.
ఓకే
ఇదండి, ఇవన్నీ కూడా ఇవేనండి. ఇంకా కలర్స్ మళ్ళీ రిటర్న్స్ అయితే ఏముండవు. అందువల్ల మీరు ఒకటే సైజు ఒకటేసారి మీకు ఏ సైజ్ కావాలనేది పర్టికులర్ గా చూసుకోవడం, అదే తీసేసుకోవడం.
ఓకే
మళ్ళీ మాకు సైజ్ సరిపోలేదన్న, కలర్స్ ఏమైందన్న, కలర్ డబల్స్ వచ్చినాయి అన్న రిటర్న్స్ ఆప్షన్స్ అయితే ఏమీ లేవు మన దగ్గర.
ఓకే
దానివల్ల ఒకటి రెండు సార్లు సైజే కానీ కలర్సే కానీ ఏదైనా ముందు ఒకసారి చూసుకొని తీసుకోండి. ఇదండి, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్, అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్ని ఉంటాయి.
ఓకే
ఏదైనా సరే వన్ నైన్టీ నైన్ రూపీస్ అయితే మీకు పడుతుంది.
ఓకే.
మనకి ఈ టాప్స్ తో పాటు ఇప్పుడు లెగ్గిన్స్ కూడా ఆఫర్ అయితే ఇస్తున్నామండి. ఈ లెగ్గిన్ వచ్చేసి మనకి యాంకిల్ లెంత్ లెగ్గిన్స్ అండి.
ఓకే.
వీటిలో కూడా మనకి సైజెస్ ఉంటాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇలా సైజెస్ ఉన్నాయి. అండ్ కలర్స్ కూడా మనకి పర్టికులర్ సేమ్ అదే కలర్ ఇదే కలర్ అని కాకుండా మొత్తం మిక్స్ లో అట్లా కలర్స్ డిజైన్స్ అయితే మొత్తం వచ్చేసినాయి.
ఓకే.
ఏంటంటే మనకి దీనిలో బ్లాక్ అనేది అయితే ఉండదండి.
ఫోర్ వే స్ట్రెచ్ వచ్చిందండి, చక్కగా నాలుగు వైపులా కూడా స్ట్రెచ్ అవుతుంది.
బ్లాక్
ఓకే.
ఇదే మేడం, ఇది డబల్ ఎక్స్ఎల్ సైజ్ తో వస్తుంది. ఇది డబల్ ఎక్స్ఎల్ ఇది.
ఓకే.
వీటిలోనే మనకి ఎక్స్ఎల్ సైజెస్ ఉన్నాయి, ఎల్ సైజెస్ ఉన్నాయి. అలాగా ఇదంతా కూడా మనకి క్వాలిటీ మంచి హెవీ క్లాత్ అండి.
అవును
మనం తెప్పిస్తే మీకు తెలిసి ఉంటది మనం ఎంత హెవీ క్వాలిటీస్ లో తెప్పిస్తాం, ఎలా తెప్పిస్తాం ఏంటన్నది.
అవును.
దానివల్ల ఇదిగోండి ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగుంటుందో.
యాంకిల్ లెంత్ అండి, మొత్తం అన్ని యాంకిల్ లెంత్ వస్తాయి.
అన్ని యాంకిల్ లెంత్ వస్తుంది. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఇది మనకి అందరూ స్ట్రెచ్ అవుతుంది కాబట్టి కంఫర్ట్ గురించి అయితే మీకు ఇబ్బంది అయితే ఏముండదు.
అవును.
వీటిలో కలర్స్ ఇవ్వండి, ఇవన్నీ కూడా కలర్స్ వస్తాయండి మొత్తం కూడా.
ఓకే.
ఇవి ఏంటంటే మనకి ఇప్పుడు టాప్స్ తీసుకున్న ప్రతి ఒక్కరు మ్యాచింగ్స్ అలా అన్నది అయితే సెట్ అవ్వదు. మీకు ఆల్రెడీ టాప్స్ తీసుకున్నప్పుడు కలర్ అనేది ఒక ఐడియా వచ్చేసింది, ఏమేమి కలర్స్ తీసుకున్నారు ఏంటని.
అవును.
దాన్ని బట్టి మీరు కలర్స్ అయితే ఏరేసుకోవచ్చు. అంతేగాని ఇవి మనకి టాప్ పక్కన పెట్టుకొని మ్యాచ్ అయిందా లేదా, సెట్ అయిందా లేదా అని చూసుకోవడం అలా అనేది అయితే కష్టం అవుద్ది.
అవును.
ఎందుకంటే షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు చాలా మంది చాలా మంది కస్టమర్స్ ఉంటారు. దానికి పైగా మనం కూడా ప్యాకింగ్స్ అయితే కొరియర్ చేయాల్సింది ఉంటది కాబట్టి దానివల్ల మీకు మీకు ఎన్ని పీసెస్ కావాలి మాకు వాట్సాప్ చేసేసినా పర్లా, మేము వన్ డే కొంచెం లేట్ అయినా సరే కంపల్సరీ రెస్పాండ్ అవుతాము.
ఓకే.
మీరు పర్టికులర్ సైజెస్ అవన్నీ కూడా మాకు మెన్షన్ చేసేయండి. టాప్ అయితే కనుక ఏ సైజ్, ఎల్ ఎల్ లో ఇన్ని పీసెస్, ఎక్స్ఎల్ ఇన్ని పీసెస్ అని. లేదు ఇవి లెగ్గిన్స్ అయితే కూడా లెగ్గిన్స్ కూడా మీకు ఏ సైజెస్ కావాలి పలానా సైజ్ లో ఇన్ని పీసెస్ అంటే మీకు కలర్స్ అన్ని కూడా మేము మ్యాచ్ సెట్ చేసి పంపించేస్తాము.
ఓకే.
అంటే మ్యాచింగ్ అనే సెట్టింగ్ ఉండవు, అన్ని కలర్స్ వచ్చేలాగా మంచిగా సెట్టింగ్ అయితే చేసి పంపిస్తాం.
ఓకే.
ఇది వచ్చేసి మనకి సైజు కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వస్తాయండి.
ఎంత అండి?
డబుల్ ఎక్స్ఎల్ కొంచెం లిమిటెడ్ అని అనుకోండి, ఎందుకంటే అందరూ డబుల్ ఎక్స్ఎల్ చేస్తున్నారు. మనకి రేట్ వచ్చేసి నూట అరవై రూపాయలు పడుతుందండి.
One sixty rupees only.
One sixty rupees పడుతుంది. ఇది ఓన్లీ దీంట్లో అయితే బ్లాక్ ఉండదు, అన్ని కలర్స్ ఉంటాయి.
Okay.
మీకు ప్రత్యేకంగా బ్లాక్ కావాలంటే కనుక మన దగ్గర వేరే ఐటమ్ కూడా ఉందండి. ప్రత్యేకంగా బ్లాక్ తెప్పించాము, హెవీ క్వాలిటీతో వస్తుంది. అదైతే మీకు వన్ నైన్టీ రూపీస్ పడుతుంది.
One ninety.
One ninety, నూట తొంభై రూపాయలు.
Okay.
మీకు కలర్స్ అయితే నూట అరవై రూపాయలు పడుతుంది, బ్లాక్ అయితే నూట తొంభై రూపాయలు పడుతుంది.
Okay.
ఇదండి ఇవన్నీ కూడా వీటిలో మనకి tops and లెగ్గిన్స్. Tops మీకు రేట్ గుర్తుంది కదండి, రెండు వందల రూపాయలు ఏదైనా సరే.
Okay.
లెగ్గిన్ అయితే మాత్రం నూట అరవై రూపాయలు.
Okay.
Matchings అన్ని కంటే కొంచెం కష్టం, సెట్ అవ్వకపోవచ్చు.
Okay.
Single piece తీసుకునే వాళ్ళు ఉంటే కనుక సండేస్ రండి. సండే కనుక మీకు మార్నింగ్ టెన్ టెన్ నుండి మధ్యాహ్నం టూ వరకు అయితే షాప్ ఉంటుంది. ఈ లోపు ఏదైనా స్టాక్ అయితే కనుక మేమైతే ఇంటిమేట్ చేస్తూ ఉంటామండి. మన గ్రూప్స్ ఏ ఉన్నాయి, దాంట్లో మేమైతే ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము.
ఓకే.